హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు మన గార్డెన్లో కోసిన చిక్కుడుకాయలు అలాగే బంగాళదుంపలు కర్రీ చేసి చూపిస్తాను మీకు. చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. ఇవి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈ బంగాళదుంపలు 3 దుంపలు తీసుకున్నాను నేను. అలాగే ఇగో 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు. చేద్దాం, కూర చేద్దాం. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తుంది. ఇదిగోండి బంగాళదుంపలు కూడా వేసేస్తున్నా. కూర చేస్తాం లేటు అనుకున్నప్పుడు ఒక నీళ్ళల్లో కొంచెం సాల్టు, పసుపు వేసి పెట్టుకోవాలి ముక్కలు, బంగాళదుంపలు ముక్కలు. లేకపోతే బ్లాక్ కలర్ వస్తుంది. ఇలా దుంపలు కూడా వేసేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. కొంచెం చాలండి, ఎక్కువ వద్దు. ఇప్పుడైతే బంగాళదుంపలు మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటా వేద్దాం. బంగాళదుంపలు పులుపు తగిలితే కొద్దిగా గట్టి పడతాయి కాబట్టి బంగాళదుంప ఉడికిన తర్వాత మనం వేసుకోవాలి. టమాటా వేస్తున్నాను. బాగుంటుందండి, పిల్లల లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. కొంచెంసేపు మగ్గనిచ్చి అప్పుడు చిక్కుడుకాయ వేద్దాం.
టమాటా ఉడికింది. ఆ గ్రేవీతో ఇలా ముక్కలు ఉన్న కొంచెం బంగాళదుంప కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నాను నేను. పచ్చిమిరకాయలు వేసాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. అలాగే ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఇవి బాయిల్ చేసుకున్నవి కాబట్టి ఈ చిక్కుడుకాయలు కూడా వేసేస్తున్నాం. బంగాళదుంప చిక్కుడుకాయ ఏంటి అనుకుంటున్నారా? బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, చూడండి అంటే కాదు, చేసి చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కారం మన టేస్ట్ తగ్గట్టు వాడుకోవాలి. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇలా బంగాళదుంప చిక్కుడుకాయ. ఇప్పుడు లంచ్ బాక్స్ అంటే పిల్లలు మా మనవరాళ్ళు స్కూల్కి వెళ్ళారు, బాక్స్ కట్టాలి. ఇలా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇవి మన గార్డెన్లో కోసిన కాయలు కదా, మెత్తగా అయిపోయినాయి చిక్కుడుకాయలు. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర చల్లి కూర అయితే ఆపేద్దాం. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ మూత పెడుతున్నాను నేను. ఇదిగోండి అయిపోయింది కూర అయితే. ఇదిగోండి చూడండి, దుంప కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది, జారిపోతుంది. అయిపోయిందండి, ఆపేస్తున్నా స్టవ్.
ఇదిగోండి చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. అయితే ఫ్రై అయితే కాదండి, టమాటా అవన్నీ వేసాం కదా, గ్రేవీలాగా పిల్లలు తినటానికి అనుకూలంగా ఉండటానికి. ఫోటో తీసుకున్నావా? ఇదిగోండి చూసారుగా, ఇలా గ్రేవీలాగా కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు చూసి చేసుకొని తిన్న తర్వాతే నాకు కామెంట్ చెప్పండి. తర్వాత వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి నేను. ఎందుకంటే ఇది తిన్న తర్వాత మీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే వద్దు. ఓకే, బాయ్ అండి. Thank you.